హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ఈరోజు ఏమేం చేయాలి అనేది అయితే కొంచెం సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అవన్నీ కూడా నైట్ వర్క్ చేసిన బ్లౌజెస్కి చాలా వరకు పెండింగ్ ఉండిపోయాయండి. వాటన్నింటికి స్టోన్ ఫిట్టింగ్ అదంతా పెట్టేసి అక్కడ పెట్టేస్తాను అనమాట. నైట్ టైం పెట్టుకున్నాము అంటే మనకి ఆ స్టోన్స్ అంటే గమ్ అది గజిబిజి అవ్వకుండా నీట్గా డ్రై అయిపోతాయి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ ఈరోజు అయితే చాలా వరకు వీడియోస్ అయితే షూట్ చేసుకోవాలండి. సో దానికోసం అని చెప్పి ప్రోడక్ట్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఇంకా తర్వాత పక్కన హౌస్ కన్స్ట్రక్ట్ అవుతుంది కదండి, ఈ మధ్య అంతా కూడాని ఎంత క్లీన్ చేసినా కానీ కాళ్ళకు దుమ్ము వచ్చేస్తూ ఉంది. సో వీక్లీ వన్స్ అయితే ఇక్కడ పార్కింగ్ ఏరియాలో అయితే కడుగుతూ ఉంటాను కదా. సో ఈరోజు అయితే మళ్ళీ కడిగేసాను అనమాట మొత్తం కూడాని. అందుకని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ ఉంది. ఇంకైతే నేను ముగ్గు పెట్టాలి వెళ్ళి. కరెక్ట్గా టైము 7:30 అండి. ఇప్పటి నుంచి ఎండ ఎలా ఉందంటే అసలు బయట నిలబడుకుంటే కళ్ళు కూడా ఓపెన్ అవ్వట్లేదు, అంత ఎండలు ఉన్నాయన్నమాట ప్రజెంట్. చాలా కష్టంగా ఉంది ఇంట్లో ఉండాలి అంటేనే. అండ్ మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకైతే వెళ్ళి ఒక చిన్న ముగ్గు పెట్టేస్తే అంతటితో మార్నింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఒక మంచి టీ అయితే తాగాలి, సారీ కాఫీ అయితే తాగాలి. అండ్ ఇటువైపు కాకర చెట్టు ఉండిందండి. సో ఆ కాకర చెట్టు అయితే పీకేసాను అనమాట. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కదా, కొంచెం పాములు అవి వచ్చే అవకాశం ఉంది, అంటే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం అటు ముందు సైడ్ అదంతా ఇటుకలు అవన్నీ ఉంటాయి కదా వాటి కింద. ఇంక కొంచెం భయం అనిపించి అలా కాకర చెట్టు అంటే గుబురుగా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉండింది. అందుకని పీకేసి అదంతా కూడా నీట్గా చేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఈ కస్టమర్కి నిన్ననే డెలివరీ ఇవ్వాలి, కాకపోతే వర్క్ కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇవ్వలేకపోయాను. ఇంక ఇది ఒక్కటే పెండింగ్ ఉందన్నమాట బ్లౌజు. సో దీన్ని అయితే వర్క్ బ్యాక్ నెక్ కంప్లీట్ చేసేసి థ్రెడ్స్ అవి కట్ చేసి లైట్గా స్టోన్స్ కూడా పెట్టాలి. అవన్నీ చేసేసి ఈరోజు ఈవినింగ్ అంతా కూడా కస్టమర్కి అయితే బ్లౌజెస్ అయితే ఇవ్వాలండి. ఈవినింగ్ కూడా కాదండి, కరెక్ట్గా ఆఫ్టర్నూన్ 1కి ఆ టైంలో సురేష్ గారు బయటకు వెళ్తారనమాట. సో ఈ లోపు అయితే నేను ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసేయాలి. ఒక 1 అవర్ పడుతుంది నాకు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ అయిపోయేలోపు వర్క్ అయిపోద్ది అనమాట. ఒక 30 మినిట్స్ వచ్చేసి థ్రెడ్ కటింగ్కి అండ్ స్టోన్ ఫిట్టింగ్కి, డ్రై అవ్వడానికి ఒక 50 మినిట్స్ ఉండాలి. అండ్ శారీ అయితే ఇదండి. ఇది వచ్చేసి మంచి పింక్ కూడా కాదండి, ఆనియన్ రెడ్ అంటాం కదా, అందులో కొంచెం డార్క్ కలర్ అనమాట. శారీలో కొంచెం కలర్స్ అవి ఉన్నాయి కాబట్టి సో కొంచెం అక్కడక్కడ యాడ్ చేశాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మిస్టేక్స్ జరిగిపోతూ ఉంటాయండి. కలర్స్ ఉన్నాయి కదా, కొత్త డిజైన్స్ వేసినప్పుడు తెలియకుండా కలర్స్ ఉన్నాయి కదా అని పెట్టేస్తాము. ఆ డిజైన్ ఏమో కొంచెం ఎక్స్ట్రా పడిపోతుంది అనమాట. శారీ కలర్ కంటే కూడా మనం పెట్టిన ఏదో ఎక్స్ట్రా కలర్ ఏదైతే ఉందో అది హైలైట్ అయిపోతుంది. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో అది కొంచెం కొత్త డిజైన్స్ వేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని డిజైన్ స్టార్ట్ చేసుకోవాలి. అందులోనూ శారీస్లో బ్లౌజెస్ అంటే అసలు ఆప్షన్ ఉండదు. అండ్ కంప్యూటర్ వర్క్ అంటే ఏదో ఒక 1 అవర్ 2 అవర్స్ అయిపోయేది కాదు కదండి, 5-6. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఓట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలాసార్లు ఓట్స్ ఓట్స్ అని వినడమే కానీ ఎప్పుడూ తినలేదు. అంటే లాస్ట్ ఎప్పుడో ఒకసారో రెండు సార్లు చేసినట్లు గుర్తండి. బట్ నాకు అప్పుడు ఆ టేస్ట్ నచ్చక జస్ట్ ఒక 1 స్పూన్ అలా తినేసి సురేష్ గారికి ఇచ్చేదాన్ని. అంటే ఆయన వెళ్ళినప్పుడు డీమార్ట్కి అలాంటప్పుడు తీసుకుంటారనమాట, సూప్స్ అని ఇలాంటి ఓట్స్ అని అలాగా. ఈసారి అయితే వెళ్ళినప్పుడు ఒకటి తీసుకొచ్చారండి. సో ఓట్స్ మసాలా ఓట్స్ లాగా అనమాట. సరే ఎప్పుడైనా కొంచెం ఈ మధ్య బిజీ ఉండటం వల్ల కొన్ని కొన్నిసార్లు బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ అయిపోతూ ఉంది. సో అందుకని ఏదైనా ఎమర్జెన్సీ టైంలో, ఎమర్జెన్సీ అంటే అదే చేసుకోలేని సిచ్యువేషన్స్లో యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మసాలా ఓట్స్ అంటే మళ్ళీ మసాలా ఎక్కువ ఉంటుందేమో అని చెప్పి అనుకుంటారు, బట్ చాలా లైట్గా ఉంది అండ్ టేస్టీగా ఉంది. చెప్పాలి అంటే ఇప్పి ఉంటుంది కదండి, ఇప్పి మ్యాగీ అలా ఉంటుంది అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం కదా కొంచెం ప్రయోగాలు చేస్తున్నాను అనమాట. కాకపోతే ఈ ఓట్స్ని మనం నార్మల్గా చేసుకుంటేనే బాగుంటుందండి. జస్ట్ వాటర్ అది హీట్ చేసుకొని, అంటే వాటర్ బాయిల్ చేసేసుకొని అందులో డైరెక్ట్ ఓట్స్ వేస్తేనే బెటర్ లాగా అనిపించింది. అంటే నేను 2 టైప్స్ కూడా ట్రై చేశాను. సో రెండింటికంటే కూడా నాకు నార్మల్గా చేసుకుంటేనే టేస్ట్ అనిపించింది. ఈ ఓట్స్లో మనం కొంచెం టమాటా అవి యాడ్ చేసామనుకోండి పులుపు వచ్చేస్తుంది అనమాట. సో అందులోనే ఆల్రెడీ అన్నీ వేసేసి ఉంటారు, పచ్చి బఠానీలు, మసాలా, ఉప్పు అన్నీ. సో మనమైతే ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ టేస్ట్ కోసం యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గానే తినేసేయచ్చు అనమాట. కొత్తిమీర అవి మన ఆప్షన్. టమాటాలు ఇవి వేస్తే ఏంటంటే టేస్ట్ కొంచెం ఎక్కువ బాగా అనిపించలేదు, పుల్లగా అనిపించడం. ఆనియన్ అవి కూడా నాకు అవసరం లేదనిపించింది. ఆల్మోస్ట్ అన్నీ ఇందులోనే వేసేసున్నారు మసాలా ఓట్స్ కాబట్టి, ఇంకా రెడీ టు కుక్ లాగా అనమాట. వాటర్ బాయిల్ చేసుకొని. సో అది టేస్ట్ అయితే బాగుంది. అండ్ ఎప్పుడైనా అంటే ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా హెల్త్కి ఏం మంచిది కాదండి. కాకపోతే మనం బయట తినే అంటే బయట నేను తినలేను టిఫిన్స్ ఇలాంటివన్నీ కూడా. అంటే ఎప్పుడైనా ఒకసారి అలా టేస్ట్ చేస్తానే తప్ప మార్నింగ్ టైంలో అస్సలు తినాలనిపించదండి. సో అందుకని చెప్పి ఇంకా ఇలాంటివి నేను ప్రిపేర్ చేసుకున్నాను అనుకోండి తింటాను అనమాట. అందుకని చెప్పి అలాంటప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకొచ్చారనమాట సురేష్ గారు. అసలు పస్తులు ఉండకుండా అంతే, అంతకు మించి ఇలాంటివన్నీ కూడా నేను ఎంకరేజ్ చేయను. ప్రజెంట్ నాకు కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని మనం చేతులారా చేసుకుంటున్నాము హెల్త్ ఇష్యూస్ ఇలాంటివన్నీ. సో అందుకని అనమాట. ఈ కడాయి వచ్చేసి మొన్న మొన్న కాదులండి, 1 మంత్ అయిపోతుంది, డీమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంది కడాయి అయితే. 500 ఏమో పడింది, 450 ఏమో పడింది. రెగ్యులర్కి మనకి బాగా యూజ్ అవుతుంది. నా దగ్గర పెద్దవి ఉన్నాయి. సో ఇదేంటంటే మీడియంగా మనం రెగ్యులర్గా చేసుకోవడానికి కర్రీస్కి వాటికి యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంది.
తర్వాత వచ్చేసి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నానండి. టైం వచ్చేసి 11 అయిందనమాట. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా, ఓట్స్ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ డే కాబట్టి అందులో కొంచెం అంతా టమాటాలు వేసాను, దానివల్ల పుల్లగా అనిపించింది. సో నెక్స్ట్ డే నుంచి అయితే నేను టమాటాలు ఇది ఎంత పెద్ద ప్రాసెస్ చేయకుండా జస్ట్ హాట్ వాటర్ బాయిల్ చేసేసి వేసాను. సో అలాగే బాగుంది సురేష్ గారికి నాకు అనమాట. పిల్లలకైతే నార్మల్గా మార్నింగే తినేశారు. సో ఇదండి. అండ్ ఇక్కడితో పని.
ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు ఒక మిక్సర్ గ్రైండర్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి అమ్మ కోసం తీసుకున్నాను అనమాట. బ్రాండ్ నేమ్ మీరు చూస్తున్నారు కదా, అగారో. రీసెంట్ టైమ్స్లో నేను అగారో ప్రోడక్ట్స్ని యూజ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లోనే మిక్సర్ గ్రైండర్ న్యూగా లాంచ్ అయిందండి. 3 జార్స్ అనమాట. 2 years వారంటీతో వస్తుంది. మోడల్ నేమ్ వచ్చేసి రాయల్ అండి. నాకైతే అగారో ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగా నచ్చుతాయి, క్వాలిటీ అండ్ ప్రైస్ వైజ్గా కూడా. అందుకనే నేను అగారోలోనే అన్ని ప్రోడక్ట్స్ని కూడా యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే అమ్మకు కూడా మిక్సర్ గ్రైండర్ తీసుకున్నాను అనమాట. ఇందులో హై స్పీడ్ మోటార్ ఉంటుందండి.
ఇందులో
అలాగే మనకి 3 స్టెప్స్లో అయితే స్పీడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా చూపిస్తాను. చెప్పాను కదండి, 2 years వారంటీతో, వారంటీ కార్డ్తో సహా వస్తుంది. ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తే ప్యాకింగ్ చాలా నీట్గా వస్తుందండి. ఆల్రెడీ 2 బాక్సెస్ అయితే నేను రిమూవ్ చేశాను. ఇది వచ్చేసి థర్డ్ బాక్స్ అనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ బుక్ అయితే ఒకటి ఉంటుందన్నమాట, ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. అండ్ ఎక్కువ లోడ్ అంటే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మనం ఒక వస్తువుని ఎక్కువ రోజులైతే యూజ్ చేసుకోవచ్చండి. సో అవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఆ బుక్లో ఉంటాయన్నమాట. దాని తర్వాత అయితే మనము మిక్సర్ని ఓపెన్ చేసేసి ఇట్లా థర్మోకోల్ షీట్లో నీట్గా అంటే డ్యామేజ్ అవ్వకుండా మనకి ప్రోడక్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నేను అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది. అండ్ ప్యాకింగ్ కానీ, అండ్ మెయిన్లీ నేను చెప్పాను కదా చాలా రోజుల నుంచి అగారో ప్రోడక్ట్స్ అనేవి నాకు బాగా అనిపిస్తున్నాయండి. సో దానివల్ల నేను కంటిన్యూస్గా అగారోలోనే ఏదైనా కావాలి, ఏదైనా అవసరం అంటే తీసుకుంటున్నాను. అప్పట్లో 4 years back నాకు FirstSalary వచ్చినప్పుడు అమ్మకైతే ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకున్నా. అది బ్రాండెడ్ కాదండి, ఇప్పటికే వర్క్ అవుతుంది. లాస్ట్ ఒక 5 months నుంచి కొంచెం పని చేయట్లేదు. సరే అని చెప్పేసి ఇదైతే గిఫ్ట్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, 3 జార్స్ అయితే ఇలా ఉంటాయి. అండ్ సేఫ్టీ పిన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే మనకి ఫాస్ట్గా అదేమన్నా పిండి అలాంటిది బయట పడిపోకుండా ఇలాగ కంట్రోల్డ్గా ఉండడానికి ఇట్లా బాక్సెస్కి నీట్గా ఇచ్చేసారనమాట. సో చూసారు కదా, 3 జార్స్. ఒకటైతే నేను చట్నీ జారు మిక్సీకి అటాచ్ చేశాను. చాలా బాగుంది, White కలర్తో మంచి ఫినిషింగ్ అండ్ స్టీల్ కూడా మంచి క్వాలిటీతో వచ్చిందండి. అండ్ మీరు చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. సో మీరు కూడా తీసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి లింక్ అయితే, అమెజాన్ లింక్, పర్చేస్ చేసుకోండి. 900 వాట్స్తో వస్తుంది అనమాట మనకి.
అండ్ మీకు ఒకసారి డెమో కూడా చూపిస్తానండి. మనకి ఫిక్సింగ్ కూడా చాలా ఈజీగా కంఫర్టబుల్గా ఉందన్నమాట. సో మూత కూడా ఇలా ఉందండి. చట్నీ జార్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు నేను 2 జార్స్ ఉండేది తీసుకున్నాను అనమాట. ఈ 3 జార్స్ ఉండేది బాగా హెల్ప్ అవుతుంది చట్నీస్కి వాటికి అని చెప్పి. సో ఇది కూడా అమ్మ కోసం అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదండి మిక్సర్ గ్రైండర్ అయితే మనకి తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఒకసారి మీకు డెమో ఎలా ఉంది అని చూపిస్తాను. అండ్ చూసారు కదండి, మనకి నీట్గా బ్లేడ్స్ అవి కూడా స్టీల్ ఇచ్చారనమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ నేనైతే ఫిక్స్ చేసేసి ఇందులో కొంచెము ఎండుమిర్చి అయితే గ్రైండ్ చేస్తున్నాను. అంటే మీకు ఆ స్మూత్నెస్ అది తెలియాలి అని చెప్పి. ఇంతకుముందు నేను కొన్ని లోకల్ బ్రాండ్స్ వాడినప్పటికీ ఇప్పుడు బ్రాండెడ్ వాడుతున్నప్పటికీ చాలా డిఫరెన్స్ కనిపిస్తుందండి. సో అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉంది నేను వాడితేనే కదా మీకు చెప్పగలను. సో అందుకని చెప్పేసి చూసారు కదా, చాలా నీట్గా గ్రైండ్ అయింది. జస్ట్ ఒక 2 మినిట్స్ కూడా పట్టలేదండి అలా గ్రైండ్ అవ్వడానికి. సో ఇదన్నమాట. సో దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి హ్యాపీగా మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర చట్నీ చేస్తున్నాను అనమాట. దానికోసం ఈ ప్రిపరేషన్ అంతా కూడాని. సో నెక్స్ట్ అయితే మీకు మార్నింగ్ చూపించాను కదండి. సో ఆ బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా స్టోన్స్ కూడా నేను ఫ్రేమ్ మీదనే పెట్టేశాను. ఎందుకంటే కస్టమర్కి ఆల్రెడీ ఒక 2 డేస్ బ్యాక్నే డెలివరీ ఇవ్వాల్సి ఉండే, కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి టైం లేదు, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేను బ్లౌజెస్ అయితే డెలివరీ చేయాలి, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రేమ్ మీదనే పెట్టేశాను. సో ఇదొక బ్లౌజ్.
అండ్ చాలామంది అంటున్నారు ఈ మధ్యన మీరు వీడియోస్ అవి పెట్టట్లేదు అండ్ సరిగ్గా వ్యూస్ లేవు, మీ వీడియోస్ నచ్చట్లేదు ఇలా మాట్లాడుతున్నారు. సో వ్యూ అంటే సరిగ్గా పెట్టకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. నేనే ఒప్పుకుంటాను, నా వీడియోస్లో అట్ ప్రజెంట్ కంటెంట్ లేదు. సో నేను దాన్ని ఇంట్రెస్టింగ్గా కూడా చేయట్లేదు. సో దానివల్ల వ్యూస్ తగ్గుతాయి, లైక్స్ తగ్గుతాయి, కామెంట్స్ తగ్గుతాయి. కామెంట్స్ అయితే వస్తున్నాయిలేండి, కాకపోతే నేను ఆఫ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఆఫ్ అంటే రివ్యూ పెట్టుకున్నాను. ఎందుకు మా కామెంట్స్కి వాల్యూ లేదు, మీరు మా కామెంట్స్ చూడరు, అలాంటప్పుడు మేము ఎందుకు కామెంట్ చేయాలి, మేము ఎందుకు వీడియోస్ చేయాలి, ఇలా ఇల్లాజికల్గా మాట్లాడతారు. సో కామెంట్ చేయాలి, రిప్లై ఇవ్వాలి, ఇవన్నీ అయితే ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఆల్మోస్ట్ నా ఛానల్లో చాలా తక్కువ అండి. అలా ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు అసలు సబ్స్క్రైబర్సే కాదు. అంటే నాకు ఏదో వీడియోస్ చూసేసి ఎక్కడ వీళ్ళు బాగుపడిపోతున్నారు, ఈ అమ్మాయి ఇలా అయిపోయింది అని చెప్పేసి జలస్తో కామెంట్స్ పెట్టేవాళ్ళే తప్ప ఒక కామెంట్కి రిప్లై ఇవ్వకపోయినా, కామెంట్స్ కనిపించకపోయినా వాళ్ళకి తెలుసు తిను వర్క్ చేస్తుంది అని చెప్పేసి. అండ్ కంపారిజన్ అండి, ఎందుకు నేను కామెంట్స్ రివ్యూలో పెట్టుకున్నాను అంటే మెయిన్ చాలా వరకు ఏంటంటే అదేంటి ఇదేంటి అదెందుకు అలా ఇదెందుకు ఇలా అని చెప్పేసి క్వశ్చన్స్ అనమాట. వాళ్ళలాగా మీరు ఉండొచ్చు కదా, మీలాగా వాళ్ళు ఉండొచ్చు కదా, సో నాలాగా మీరైతే ఉండలేరు కదండి, మీలాగా మీరు ఉండగలరు, నాలాగా నేనే ఉండగలను. అది మీకు ఎందుకు అర్థం కాదో ఇవన్నీ కంపేర్ చేస్తూ ఉంటే నాకు నచ్చదు.
దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి నేనైతే అసలు కామెంట్స్ని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నేను అంతా ఆలోచించి, ఇంతకుముందు అంటే దాని గురించి ఆలోచించి ఆన్సర్ ఇచ్చి ఇదంతా ఉండేది. బట్ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళకి అసలు క్వశ్చన్ చేసే అర్హత లేదు, నేను రిప్లై ఇచ్చే అర్హత లేదు అని చెప్పేసి వదిలేశాను. అండ్ కొంతమంది అంటారు మీరు అదే అంటారు ఇది అంటారు, వర్కింగ్ ఉమెన్స్ లేరా, మీరు ఇంట్లోనే ఉండి చేస్తారు అంటే, ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి పని లేదంటారా అండి? సో అది వేస్ట్ వేస్ట్ మాటలు అనుకుంటాను నేనైతే. ఒకరిలాగా నేను ఎందుకుంటానండి, నాలాగానే నేను ఉంటాను. నా ఏజ్, నా ప్రాబ్లమ్స్, నా సిచ్యువేషన్స్, నా వర్క్స్, నా పిల్లలు, సో అందరికీ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఒకరిలాగా నేను ఎందుకుంటాను చెప్పండి. సో అదనమాట. నా స్ట్రెంగ్త్ని బట్టి, నా సిచ్యువేషన్ బట్టి, నా ఓపికని బట్టి ఏ పనైనా నేను చేసుకోగలను, ఎలాగైనా ఉండగలను. అంతేకాని పలానా వాళ్ళు మీలాగే ఉంటారు, వాళ్ళు చేస్తున్నారు, వర్కింగ్ ఉమెన్స్ పని చేస్తారు అంటే వర్కింగ్ ఉమెన్స్ని మీరు చూస్తున్నారా అండి? డైరెక్ట్గా ఆ ప్లేస్లో ఉండి చూస్తే వాళ్ళ పెయిన్ మీకు అర్థమవుతుంది. అట్ ప్రజెంట్ నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి మీకు చెప్పుకుంటున్నానే కానీ వర్కింగ్ ఉమెన్స్ వచ్చేసి మీ దగ్గర చెప్పరు కదా. ఇప్పుడు నేను చేసేది కూడా చాలామందికి కనిపిస్తుంది. కనిపించకుండా ఒక మాట మాట్లాడేసే వాళ్ళకి నేను ఏం ఆన్సర్ ఇవ్వలేను. దయచేసి కంపేర్ చేయడం ఎప్పుడైతే మానుకుంటారో అప్పుడు లైఫ్లో సెటిల్ అవుతారండి. ఒకరి గురించి కంపేర్ చేయడం అంటే ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తాను. సో ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి మెంటాలిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అందరూ ఒకేలాగా ఉండరు కదండి. మనుషులం మనము. ఒక తల్లికి పుట్టిన బిడ్డలకే రూపం అనేది సరిగ్గా ఒకేలాగా ఉండదు, సరిగ్గా కాదు ఒకేలాగా ఉండదు. ఇంకా మనుషులం కదండి, ఎక్కడెక్కడో ఎవరెవరో ఎవరి స్ట్రెంగ్త్ ఎలాగో అలా కంపేర్ చేస్తే మన పేరెంట్స్తో పోల్చుకుంటే మనము 50% కూడా పని చేయలేము. అది మీరు అనుకున్నారా ఎప్పుడైనా? సో అదనమాట. కాకపోతే ఇప్పుడు ఉండే స్ట్రెంగ్త్ని బట్టి, మన మైండ్ మెచ్యూరిటీని బట్టి, అది నా విషయంలో నేను చాలా గ్రేట్ అని ఫీల్ అవుతాను. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తాను అనేది. సో అది మీరు అర్థం చేసుకోలేదు అంటేనే అది మీకు అర్థం అవ్వాలన్నమాట, మీ మైండ్ మెచ్యూరిటీ ఎంతవరకు ఉంది అని చెప్పేసి. మెయిన్ అదే పర్టికులర్గా ఒక 3-4 మెంబర్స్ ఉంటారు, గుచ్చి గుచ్చి అలా ఇలా అని చెప్పేసి అంటుంటే ఎందుకు ఇది నెగిటివిటీ అని చెప్పేసి మనమైనా పాజిటివ్గా ఉందాం, వాళ్ళు ఎలాగో నెగిటివిటీలోనే బ్రతికేస్తున్నారు అని చెప్పేసి నేనైతే కామెంట్స్ అవి వదిలేశాను. ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా లౌక్య అయితే ఇక్కడ
చెప్పు
చికెన్ కర్రీ చేసాము.
హలో ఫ్రెండ్స్ చెప్పు. Hello friends.
Hello friends, my name is Loukya. అంది.
ఏ వద్దు వద్దు, సారీ చెప్పు అన్నకి.
సార్. హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి చికెన్ కర్రీ చేసాము.
చెప్పు.
చాలా బాగుంది. కొత్తిమీర అన్నీ బాగా వేసి మంచిగా చేసింది. చూద్దాం పట్టండి.
ఇక్కడ సౌండ్ న్యాచురల్గానే పెట్టేశానండి. వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. లౌక్యమ్మ వీడియో షూట్ చేస్తుంటే రుత్విక్ వచ్చేసి అక్కడ గలబా గలబా చేస్తున్నాడు అనమాట. కిచెన్ లేదు ప్లేట్ కోసం వెళ్ళి ఇంకా లౌక్యకి ఓపిక లేక అట్లా అరిచేసింది. చిన్న చిన్న ఫైట్స్లు అండి అన్నా చెల్లెలువి, ఇంకా పెద్ద పెద్దవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య ఎక్కువైపోయింది. ఇంక ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశానండి. చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి చికెన్ కర్రీ చేసాను. మొన్న ఉగాదికేలండి చేశాను, కాకపోతే ఇప్పుడు మళ్ళీ చేశాను అనమాట కొంచెం తినాలనిపించి. చెప్పాను కదా ఎప్పుడో ఒకసారి అలాగనమాట. మంత్లీ కూడా మేమేమి వీక్లీ కూడా మేమేమి తెచ్చుకోము. సో అట్లాగ ఎప్పుడో మంత్కి 1 or 2 times మాత్రమే అనమాట. నాకు చికెన్ కర్రీ ఏమి అంత మంచిగా చేసినట్లు నచ్చదండి. అందుకని నేను చేసుకుంటే నచ్చదు. అమ్మ అయితే మంచిగా చేస్తుంది. ఇంకా అమ్మ వచ్చినప్పుడే చేపించుకోవడం అలా చేస్తూ ఉంటాను. ఇంకా మరీ 1 month 2 monthsకి అసలు ఇంకా తినకుండా నోరు ఎలాగో అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇంకా తప్పక తెచ్చుకుంటాను అనమాట. అండ్ మా ఇంట్లో కూడా చికెన్ తినే వాళ్ళు అసలు లేరు. సురేష్ గారు కూడా అస్సలు తినరు, పిల్లలు అస్సలు తినరు. ఇంకా నేను నా కర్రీస్ అంత.
నా కర్రీస్ నాకే అంతగా ఏం నచ్చదు, చికెన్ మాత్రమేనండి. మళ్ళీ మీకేం వచ్చలే అంటారేమో. సో ఇదండి ఈరోజు కొంచెం మాట్లాడాను, ఎందుకంటే నేను ఒకరిని మిమ్మల్ని ఏం పర్సనల్గా ఏం మాట్లాడను. మీకు తెలిసి మాట్లాడితే ఓకే, సిచ్యువేషన్స్ తెలియకుండా కంపేర్ చేస్తూ ఒకరి గురించి మాట్లాడితే అది నాకు నచ్చదు. ఎందుకంటే నేను ఎలా ఉంటానో ఎదుటి వాళ్ళు కూడా అలానే ఉండాలి అని కోరుకుంటాను. అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే అండి, thank you.